హాయ్ అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మా మల్లె మొక్కకు చూడండి 3 పువ్వులు పూసినాయి. నిన్న నైట్ చూడలేదు నేను, మార్నింగే లేచి బయటకు వచ్చేటప్పటికి పువ్వులు పూసేసి ఉన్నాయి అన్నమాట. సో నా మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. ఇది తమలపాకు మొక్క, ఇప్పుడిప్పుడే మంచిగా ఆకులు వస్తున్నాయి. సో గ్రోత్ అయితే బాగుంది తమలపాకు మొక్కది కూడాని. తర్వాత దీంట్లోనేమో తులసి మొక్క విత్తనాలు అయితే వేశాను. తులసి మొక్క నిద్రించింది. సో మొన్న అన్న వచ్చాడు కదా, అప్పుడు విత్తనాలు పంపించింది అనమాట అమ్మ. సో అవైతే వేసాను అనమాట. ఇక్కడ కూడా దొరుకుతున్నాయి కానీ కృష్ణ తులసి దొరుకుతున్నాయి. సో అందుకే ఇంకా అమ్మ అక్కడి నుంచి రామ తులసి విత్తనాలు పంపిస్తే ఇంకా కుండీలో అయితే వేసుకున్నాను. నాతో పాటు లేచేసింది ఐషు ఇవాళ 5:30కి. సో కొంచెం హోంవర్క్ ఉంటే అది చేసుకుంటుంది అనమాట. 7th క్లాస్కి వచ్చేసింది కదా, సో హోంవర్క్స్ అవి కొంచెం ఎక్కువగానే ఇస్తున్నారు. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ కెటల్లో వాటర్ పెట్టేశాను. స్టవ్ మీద ఏమో పిల్లల కోసం మిల్క్, రైస్ కూడా పెట్టేశాను. ఇంకా నేను నైట్ ఏమో చింతపండు ఉడకబెట్టుకుని ఉంచుకున్నాను కదా పులిహోర చేయడానికి. సో పులిహోర చేసేస్తానమాట, అందుకే రైస్ కూడా పెట్టేసుకున్నాను. పాలు కాచిన తర్వాత మేగడ వస్తుంది కదా, ఆ మేగడ తీసుకున్న డబ్బా ఫుల్ అయిపోయింది. సో అందుకే గిన్నెలోకి తీసి పెడుతున్నాను. ఇంకా అది ఇది అంతా కలిపి నెయ్యి చేసేసుకోవాలి. ఈ వాటర్ వచ్చేసి బియ్యం కడిగిన నీళ్ళు. ఈ బియ్యం కడిగిన నీళ్ళు మొక్కలకు వేస్తే మంచిదని చెప్పేసి తీసి పక్కన పెట్టుకున్నాను. సో ఎవ్రీడే బియ్యం కడిగిన నీళ్ళు అయితే మాత్రం మొక్కలకు వేసేస్తాను. వర్షం పడినప్పుడు అయితే మొక్కలకు వాటర్ వేయను. ఇంకా మిల్క్ అయితే కాగిపోతున్నాయి, రైస్ కూడా పెట్టేసుకున్నాను కదా. ఇంకా కెటల్లో లేచిన వెంటనే వాటర్ ఎందుకు పెడుతున్నాను అంటే, ఒక 3 డేస్ నుంచి మార్నింగే టీ తాగడం మానేసాను. లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్ళు తాగుతున్నాను. సో అందుకే లేచిన వెంటనే ఫస్ట్ కెటల్లో వాటర్ పెట్టేసుకుంటున్నాను. ఈ గ్లాస్లోకి అయితే ఫస్ట్ కొంచెం కూల్ వాటర్ తీసుకున్నాను, నార్మల్ వాటర్. దాంట్లోకి హాట్ వాటర్ వేసుకున్నాను అనమాట. మార్నింగే టీ తాగుతుంటే ఒక రకమైన వికారం వచ్చేస్తుంది, ఇంకా తల తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకో తెలీదు. సరే చూద్దాం ఒక 2 డేస్ అని చెప్పేసి ఇలా వామ్ వాటర్ తాగుతుంటే మంచిగా అనిపించింది 3 డేస్ నుంచి కూడాని. సో అందుకే ఇంకా గోరువెచ్చని నీళ్ళు అయితే మార్నింగే కాచేసుకుని తాగుతున్నాను. ఇంకా టీ అయితే ఐషు కూడా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత 8:30 ఆ టైంకి అయితే పెట్టుకొని తాగుతున్నాను అనమాట. ఇంకా మార్నింగే టీ తాగుతుంటే భయం వేస్తుంది నాకు, తల తిరుగుతుందని చెప్పేసి. ఇంకా పోపులు కూడా వేయించేసుకున్నాను. రైస్ ఉడికిపోయింది కదా, చల్లారబెట్టుకున్నాను అనమాట. అందులో కరివేపాకు కూడా పెట్టాను. సో ఇంకా ఆ కరివేపాకు తీసేసాను, టైం అయిపోతుందని చెప్పేసి. మా చిన్నోడు నిద్ర లేచేసాడు, ఈ బ్లాంకెట్ లోపల ఉన్నాడనమాట. అంత చలేస్తుంది పాపం. సో సోఫాలోకి వచ్చి బ్లాంకెట్ కప్పుకొని ఇలా కూర్చున్నాడు. ఇక్కడ పిల్లలు నిజంగా గ్రేట్ అనే చెప్పాలి అందరూ కూడాని, అందరి పిల్లల్ని కూడాని. ఎందుకంటే ఇంత మార్నింగే లేచి ఇంత చలిలో స్నానం చేసి స్కూల్కి రెడీ అవుతున్నారు కదా. సో అందుకనే కొన్ని కొన్ని బస్సెస్ అయితే 6:30 ఆ టైంకే వచ్చేస్తున్నాయి అనమాట, ఒక 2 బస్సులు. నిజంగా ఆ పిల్లలైతే 6:30కే లేచి ఎలా రెడీ అవుతున్నారో పాపం, నిజంగా గ్రేట్ వాళ్ళు. ఇంకా పులిహోర కూడా కలిపేసుకున్నాను. మా ఐషు అయితే స్పూన్ అదంతా కూడా ప్యాక్ చేసేసుకుందనమాట. సో ఐషునైతే ఇప్పుడు స్కూల్కి తీసుకెళ్ళడానికి బస్ ఎక్కిస్తున్నాను. ఇంకా లిఫ్ట్లోకి వెళ్ళిన వెంటనే ఫస్ట్ ఐషు చేసే పని ఏంటంటే ఫ్యాన్ ఆన్ చేసేస్తుంది అనమాట. నాకేమో ఫుల్గా చలేసేస్తుంది. సో మా ఐషుకేమో ఫ్యాన్ కావాలి, ఇంకా ఫ్యాన్ కట్టేయమని చెప్తే కట్టేసింది. రెండు జడలు వేస్తుంటే ఊడిపోతుందని చెప్పాను కదా. సో ఇప్పుడు కూడా కొంచెం ఆల్రెడీ హెయిర్ బయటకు వచ్చేసింది, అక్కడి నుంచి ఊడిపోతుంది అనమాట. రిబ్బన్లోంచి వచ్చేస్తుంది బయటకి హెయిర్. సో ఇంకా అది ఊడిపోతుంది ఈవినింగ్ వచ్చేటప్పటికి. ఈవినింగ్ వచ్చేటప్పుడు హెయిర్ బ్యాండ్స్ పెట్టుకుని వస్తుంది. ఇవాళ అయితే ఆ ఛాన్స్ లేదు, ఎందుకు అంటే హెయిర్ బ్యాండ్స్ పాకెట్లో పెట్టుకోవడం మర్చిపోయి సోఫాలోనే వదిలేసి వెళ్ళిపోయిందనమాట. సో ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు పరిస్థితి అయితే ఇలా ఉంది. సో ఇప్పుడు అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఈ బట్టలు ఏంటంటే నిన్న ఆల్రెడీ స్టాండ్ మీద ఉన్నాయి కొన్ని బట్టలు, లైట్గా చెమ్మగా ఉన్నాయని చెప్పేసి తీయట్లేదని చెప్పాను కదా. ఇంకా అవైతే తీసి తెచ్చేసాను. మళ్ళీ వర్షం పడితే మళ్ళీ తడిచిపోతాయని చెప్పేసి. క్లైమేట్ అయితే కూల్గా ఉందన్నమాట. ఇంకా గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. మార్నింగ్ పులిహోర చేశానని చెప్పాను కదా, నాకు బ్రేక్ఫాస్ట్ లంచ్ కూడా ఈ పులిహోర ఇవాళకి. ఇంకా ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటే కిచెన్లో పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది సడన్గాని, చాలా పెద్ద వర్షం అయితే వచ్చేసింది అనమాట. ఇంకా స్టాండ్ మీద బట్టలన్నీ తీసాను కదా, మళ్ళీ ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయలేదు ఇవాళ నేను. బట్టలు ఉతకడమే కానీ ఆ స్టాండ్ని లోపలికి బయటికి తిప్పడానికే సరిపోతుంది అనమాట ఈ వర్షాల వల్ల. మిషన్లో వేసినవి అయితే డ్రై అయిపోతాయి కాబట్టి కొంచెం పర్లేదు, ఫ్యాన్ ఆన్ చేసి ఉంచితే ఆరిపోతున్నాయి. ఇంకా హ్యాండ్ వాష్ చేసిన బట్టలు అయితే మరీ దారుణం అనమాట. అవి సరిగ్గా ఆరట్లేదు, ఆరకపోతేనేమో స్మెల్ వచ్చేస్తున్నాయి. సో బట్టలన్నీ ఫోల్డ్ చేసి ఇంకా రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఆ బట్టలు కూడా సర్దాలన్నమాట. ఇంకా తర్వాత పిల్లల కోసం రాగి జావ కూడా కాచేసుకుంటున్నాను. వచ్చేటప్పటికి చల్లారాలి కదా, సో అందుకే 3 o'clockకే రాగి జావ అయితే కాచేస్తానమాట ఎవ్రీడే కూడాని. ఐషుని పిక్ చేసుకోవడానికి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చేస్తున్నాము. పైకి వచ్చేస్తుంటే మాది థర్డ్ ఫ్లోర్ కదా, సో సెకండ్ ఫ్లోర్లో లిఫ్ట్ ఆగిపోయింది. ఈ బీరువా కనబడుతుంది కదా, ఆ బీరువాకు ఒక స్టోరీ ఉందన్నమాట. అంటే ఈ పిల్లలు ఉంటారు కదా, ఐషు వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ క్రియేట్ చేసిన స్టోరీ ఏంటి అంటే, సెకండ్ ఫ్లోర్లో దెయ్యం ఉంది, సో ఆ బీరువా దగ్గరే దెయ్యం ఉంది, ఆ బీరువాలో దెయ్యం ఉంది, సో అందుకే ఆటోమేటిక్గా సెకండ్ ఫ్లోర్లో ప్రతిసారి లిఫ్ట్ ఆగుతుంది అని చెప్పేసి వీళ్ళందరూ క్రియేట్ చేశారనమాట. ఏంటో తెలియదు కానీ ఒక్కొక్కసారి మనం సెకండ్ ఫ్లోర్ బటన్ నొక్కకపోయినా కూడా సెకండ్ ఫ్లోర్లో లిఫ్ట్ అయితే ఆగిపోతుంది. నేను కూడా చాలాసార్లు ఫేస్ చేశాను. సో ఇప్పుడు కూడా మేము బటన్ నొక్కకుండానే సెకండ్ ఫ్లోర్లో లిఫ్ట్ ఆగింది. సో మా ఇషు చెప్తుందనమాట, నేను చెప్పాను ఇక్కడ దెయ్యం ఉందని చెప్పేసి ఆ బీరువాలోని, అందుకే లిఫ్ట్ ఆగిపోయింది చూసావా అని చెప్తుంది. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఇషు హెయిర్ స్టైల్ చూసారు కదా, మార్నింగ్ హెయిర్ బ్యాండ్స్ మర్చిపోయింది, ఎలా కట్టుకుంటుందో అనుకున్నాను కానీ వాళ్ళ ఫ్రెండ్ రిబ్బన్స్ కట్టేసిందంట చివరిని. సో అలా వచ్చిందనమాట. ఇంకా మ్యాంగో కట్ చేస్తున్నాను పిల్లలిద్దరికి మ్యాంగో కావాలంటేనే. మా ఇషు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ పంపించారని చెప్పాను కదా మ్యాంగోస్, ఇవి మల్లికా మ్యాంగోస్ అంట. సో ఈ మ్యాంగోస్ అయితే నేను ఫస్ట్ టైం అనమాట తినడం, చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా మ్యాంగోస్ కూడా అయిపోయినాయి, ఇదే లాస్ట్ మ్యాంగో అనమాట. సో ఇంకా పిల్లలిద్దరికి మ్యాంగో అయితే కట్ చేసి ఇచ్చేసాను.
నిజంగా మ్యాంగో అయితే చాలా తీయగా ఉంది. బంగినపల్లి మామిడికాయ కన్నా నాకు ఇదే బాగా నచ్చిందనమాట. చాలా స్వీట్గా అనిపించింది. దట్టు కొంచెం కొంచెం పచ్చి పచ్చిగా ఇచ్చారు కదా, రోజుకు ఒక మామిడికాయ అయితే ముగ్గేది. సో మంచిగా రోజుకు ఒక మామిడికాయ కట్ చేసుకుని తినేవాళ్ళం మేము. అన్నీ ఒకేసారి ముగ్గిపోయినా మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా. సో అలా కాకుండా రోజుకు ఒక మామిడికాయ ముగ్గేదనమాట. స్మెల్ అయితే మాత్రం అద్దరిపోయి భలే వచ్చేది స్మెల్. సో పిల్లలిద్దరికీ మ్యాంగో కట్ చేసేలోపు నా tea చల్లారిపోయింది. సో ఇంకా నేను ఎలాగోలాగా tea తాగేసాను అనమాట. ఇంక ఇవాళ అయితే అరటికాయ కర్రీ చేస్తున్నాను. ఆయిల్ వేసుకునే డబ్బా ఉంది కదా, ఇది ఖాళీ అయింది. సో అందుకే ఇంకొకసారి క్లీన్ చేసేసుకుని అప్పుడు మళ్ళీ రీఫిల్ చేసుకుందాం అని చెప్పేసి క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే నీట్గా తుడిచేసుకుని మళ్ళీ ఆయిల్ వేసేసుకుంటున్నాను ఈ డబ్బాలోని. స్టీల్ డబ్బా కాబట్టి నాకు మంచిగా క్లీనింగ్ అయితే అయిపోతుంది అనమాట, ప్లాస్టిక్ వాటికన్నా కూడాని. సో ఇంక ఇది పెట్టుకున్నప్పటి నుంచి మంచిగా అనిపిస్తుంది నాకు. ఇంక ఇవాళ అయితే అరటికాయ కర్రీ చేస్తున్నాను. ఎగ్స్ కూడా బాయిల్ చేసేసాను. అరటికాయలు అయితే ఆర్డర్ చేశారు కానీ మా హస్బెండ్కి అరటికాయ కర్రీ అంటే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఇంకెలాగో ఆయన ఊరెళ్ళారు కదా, ఇప్పుడు పిల్లలే కదా ఎలాగోలాగా తినిపించేద్దామని చెప్పేసి అరటికాయ కర్రీ అయితే చేసేస్తున్నాను. నాకైతే అరటికాయ కర్రీ చాలా ఇష్టము. అరటికాయ మామిడికాయ కాంబినేషన్లో కర్రీ చాలా బాగుంటుందంట కదా, నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, విన్నాను అనమాట బాగుంటుందని. ఇంకా వండుదామంటే ఛాన్సే ఇవ్వట్లేదు నాకు అసలు. అరటికాయ కర్రీ వండితే వాళ్ళ తిన్నాను చెప్పేస్తున్నారు. సో అందుకే అరటికాయలు ఎప్పుడైనా ఆర్డర్ చేసినా కానీ బజ్జీలు అలా వేస్తున్నాను. ఇంకా మార్నింగే చూపించాను కదా 3 మల్లెపూలు పూసినాయి అని, వాటి సంగతే మర్చిపోయాను నేను. ఇంకా ఈవినింగ్ కోసుకుని పిన్నీసు గుచ్చుకుని పెట్టుకుంటున్నాను తల్లోని ఆ 3 పువ్వులు కూడాని. మా చిన్నోడు ఎందుకంత సీరియస్గా ఉన్నాడంటే, మా చిన్నోడిని కర్సివ్ రైటింగ్ ABCDలు రాయమని చెప్పాను అనమాట. సో రాయడంట, అందుకే అంత సీరియస్గా చూస్తున్నాడు నా వైపు, నేను భయపడతానని చెప్పేసి అలా సీరియస్గా చూస్తున్నాడంట. సో ఈ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఐషు ఏమో ట్యూషన్కి వెళ్ళిపోతుంది. ఇక్కడతో వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Take care. Bye bye.